ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఒకటి నుంచి పన్నెండు వచనాలు క్రీస్తునందు స్వాతంత్రం అనే అంశం ఈరోజు ప్రారంభిస్తున్నాం. మొదటి వచనం చదువుతాను, దయచేసి వినండి. ఈ స్వాతంత్రము అనుగ్రహించిన క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యము అను కాడి క్రింద చిక్కు కొనకుడి. దేవుని బిడ్డలారా, క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు అంటే ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి, అంటే మరణశిక్ష నుండి మనలను విడుదల చేశాడు అని అర్థం. దేవుని బిడ్డలారా, మనము చెరసాల్లో చనిపోవడానికి వేచి ఉన్న ఖైదీ వలె ఉన్నాము. అయితే క్రీస్తు మన స్థానంలో చనిపోయి మనల్ని స్వతంత్రులుగా చేశాడు. ఈ విధంగా విడిచిపెట్టబడిన వారు తిరిగి చెరసాల్లోకి వెళ్ళాలని ప్రయత్నించడం వాస్తవంగా పిచ్చి పనే కదా, ఆలోచించండి. అయితే గలతీలు చేస్తున్న పని ఇదే. ధర్మశాస్త్రమును చెరసాల్లో నుండి విడుదల చేయబడిన వీరు తిరిగి మరొకసారి అదే దాసత్వం క్రిందకు వెళ్ళుచున్నారు. స్థిరంగా నిలిచి ఉండండి అని పౌలు చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, రెండో వచనం గమనించండి. చూడుడి, మీరు సున్నతి పొందిన యెడల క్రీస్తు వలన మీకు ప్రయోజనమేమియూ కలగదని పౌలను నేను మీతో చెప్పుచున్నాను. దేవుని బిడ్డలారా, రెండో వచనం వివరణ గమనించండి. గలతీయులు తమను తాముంచుకున్న ఒక విధమైన దాసత్వము సున్నతి. సున్నతి పొందడం తప్పు కాదు, కానీ అయితే రక్షణ పొందడానికి సున్నతి పొందడం తప్పు. మనము సున్నతి ద్వారా లేక ధర్మశాస్త్ర సంబంధమైన ఏ క్రియలైనా చేయడం ద్వారా కానీ రక్షణ పొందుతామని తలంచితే క్రీస్తు కార్యాన్ని వృద్ధా చేసిన వారమవుతున్నాము. మనము క్రీస్తును తృణీకరించుచున్నాము. క్రీస్తును అంగీకరించినందువలన ఇక ఏమీ ప్రయోజనము ఉండదు. క్రీస్తునందు మాత్రమే మనము విశ్వాసం ఉంచకపోతే ఆయన మనను రక్షింపడు. మనము క్రీస్తు ధర్మశాస్త్రము రెంటి ద్వారా రక్షింపబడలేము. మరొకసారి వినండి, మనము క్రీస్తును ధర్మశాస్త్రము అనే ఈ రెంటి ద్వారా రక్షింపబడలేము. మనము క్రీస్తు చేత మాత్రమే రక్షింపబడగలము. దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వింటున్నారు కదూ. మూడవ వచనం కూడా చూడండి. ధర్మశాస్త్రం యావత్తు ఆచరింపబద్ధుడై ఉన్నాడని సున్నతి పొందిన ప్రతి మనుషునికి నేను మరలా దృఢముగా చెప్పుచున్నాను. వినండి, సున్నతి దానంతట అదే విలువ లేనిదని పౌలు చెప్తున్నాడు. ఎందుకని? ధర్మశాస్త్రం వలన రక్షింపబడుటకు నిరీక్షిస్తే అందులో కొంత భాగం మాత్రమే కాకుండా ధర్మశాస్త్రం అంతటిని గైకొనాలి.
ఆరు వందలకు పైగా వేరు వేరు ఆజ్ఞలు, కట్టడలు యూదా ధర్మశాస్త్రములో ఉన్నాయి. గమనించండి, ప్రతి ఒక్కదాన్ని పరిపూర్ణంగా అన్ని వేళలా గైకొనుట ఎవరి తరము కాదు. కాబట్టి ధర్మశాస్త్రం మూలముగా మనము రక్షింపబడలేము. యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారానే రక్షింపబడగలమని కరాఖండిగా గలతీ సంఘానికి పౌలు హెచ్చరిస్తున్నట్టు నిన్ను నన్ను హెచ్చరిస్తున్నాడు. నీ స్వనీతిని బట్టి కాక యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారానే రక్షింపబడతామని ఎరిగి అట్టి విశ్వాసములో స్థిరులై ముందుకు సాగిపోయే కృప ఆత్మదేవుడు ఇప్పుడే నీకు, నాకు, మనకు అందరికీ దయచేయును గాక. Amen. May God bless you all.